నమస్తే, welcome to iFocus. నేను ఆశ. మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చి ఇన్నేళ్ళవుతున్నా సమాజంలో ఇప్పటికీ పూర్తి స్థాయిలో సమానత్వం కనిపించడం లేదు. చివరకు జైళ్లలో కూడా కుల వివక్ష కొనసాగుతుండడమే అందుకు నిదర్శనం. జైళ్లలో ఖైదీలకు కులం ఆధారంగా పనులు కేటాయించడంపై supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. అన్ని కులాలకు చెందిన ఖైదీలను మానవత్వంతో సమానంగా చూడాలని సుప్రీం ఆదేశించింది.
మన దేశం అన్ని రంగాల్లో దూసుకుపోతుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా సమాజంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి. దేశంలోని ప్రజలు విద్యకు అధిక ప్రాధాన్యతనిస్తున్నారు. ప్రస్తుతం ధనవంతులు, మధ్యతరగతి ప్రజలు, పేదవారు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తమ పిల్లలను విద్యావంతులను చేయాలని తమ శక్తికి మించి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ జరుగుతున్నాయి. కానీ నేటి సమాజంలో కుల వివక్షను మాత్రం పూర్తిగా అరికట్టలేకపోతున్నాం. తాజాగా కుల వివక్ష పైన supreme court ఆగ్రహం వ్యక్తం చేయడంతో దీని గురించే ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. మన దేశంలో బయటి సమాజంలోనే కాదు, జైళ్లలో కూడా కుల వివక్ష కొనసాగుతోంది. కొన్ని రాష్ట్రాల్లో కులం ఆధారంగా ఖైదీలకు పనులు అప్పగించడం, జైలులో గదులను కేటాయించడం వంటివి జరుగుతున్నాయి. ఈ విషయాన్ని స్వయంగా పలు రాష్ట్రాలు supreme court కు తెలపడంతో supreme court కుల వివక్షపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. జైళ్లలో కుల వివక్షపై supreme court తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కులం ఆధారంగా జైళ్లలో ఖైదీలకు పనులు అప్పగింత, గదుల కేటాయింపునకు సంబంధించిన నిబంధనలను తప్పుపట్టింది. అభ్యంతరకరంగా ఉన్న జైలు నిబంధనలను మూడు నెలల్లో మార్చాలని పలు రాష్ట్రాలకు సూచించింది. supreme court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ సారథ్యంలోని ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులను జారీ చేసింది. జైళ్లలో కులం ఆధారంగా ఊడ్చడం, శుభ్రం చేయడం వంటి పనులను అట్టడుగు వర్గాలకు అప్పగించడం, వంట చేయడం లాంటి పనులను అగ్రవర్ణాలకు అప్పగించడం అంటే అది ఆర్టికల్ పదిహేనును అతిక్రమించడమేనని వ్యాఖ్యానించింది supreme court. అలాంటి పనులు విభజనకు దారితీస్తాయని హెచ్చరించింది. ఖైదీల పట్ల వివక్షకు కులం కారణం కారాదని స్పష్టం చేసింది. అలాంటి వాటిని అనుమతించేది లేదని ధర్మాసనం తేల్చి చెప్పింది. అందరికీ పని విషయంలో సమాన హక్కు కల్పించాలని పేర్కొంది. ప్రమాదకరంగా ఉన్న మురుగునీటి ట్యాంకులను శుభ్రం చేసే పనులకు ఖైదీలను అనుమతించకూడదని సూచించింది. ఓ ప్రత్యేక కులం వారిని స్వీపర్లుగా ఎంపిక చేయడం సమానత్వ హక్కుకు వ్యతిరేకమని ధర్మాసనం స్పష్టం చేసింది.
జైళ్లలో కులం ఆధారిత వివక్ష, విభజన ఉందని ఆరోపిస్తూ మహారాష్ట్రలోని కళ్యాణ్కు చెందిన సుకన్య శాంత supreme court లో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై విచారణ చేపట్టిన ధర్మాసనం ఏడాది జనవరిలోనే కేంద్రంతో పాటు ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ సహా పదకొండు రాష్ట్రాలకు నోటీసులు జారీ చేసింది. ఈ మేరకు స్పందించిన ఆయా రాష్ట్రాలు ఖైదీలకు కులం ఆధారంగానే పనులు ఇవ్వడం, జైలులో గదులను కేటాయిస్తున్నట్లు పేర్కొన్నాయి. దీనిపై స్పందించిన supreme court ఇలా చేయడం రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంది. జైలు మాన్యువల్స్లో ఉన్న ఇలాంటి అభ్యంతరకర నిబంధనలను సవరించాలని ఆయా రాష్ట్రాలను ఆదేశించింది. కుల ఆధారిత వివక్షకు సంబంధించిన కేసుల పరిష్కారానికి పోలీసులు కూడా శ్రద్ధతో పనిచేయాలని supreme court ఆదేశించింది.
దేశంలోని పలు రాష్ట్రాల్లో జైళ్లలో కూడా కుల వివక్ష కొనసాగుతోంది. దీంతో కుల వివక్షపై ఆగ్రహం వ్యక్తం చేసిన supreme court ఇలాంటి అభ్యంతరకర నిబంధనలను సవరించాలని ఆయా రాష్ట్రాలను ఆదేశించింది. ఇది వాటి I focus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి I news, మీతోనే మీ వెంటే.